అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రం పేద రాష్ట్రమే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పేద రాష్ట్రంగానే ఉంది. అప్పుల పాలవుతుంది. పథకాలు అమలు చేయాలన్నా, ఏదైనా స్కీముకి దేనికైనా డబ్బులు ఇవ్వాలన్నా, లేదా ఏదైనా ప్రాజెక్ట్ కట్టాలన్నా, అట్లీస్ట్ రోడ్లు వేయాలన్నా సరే డబ్బులు లేవు. ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి మీరు రోడ్లు వేసి డబ్బులు తీసుకోండి అయినా టోల్ గేట్లు పెట్టుకొని అనుకునే పరిస్థితి. ఆరోగ్యశ్రీ బకాయిలు, ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు, సరే జీతాలు అవి ఇవి ఇస్తున్నారు ఏదో కష్టపడి అప్పులు చేసి. ప్రతి వారం ప్రతి మంగళవారం సెక్యూరిటీ బాండ్స్ వేలం వేసి అప్పులు తీసుకొచ్చి ఏదో చేస్తున్నారు. గత ప్రభుత్వం అప్పులు చేసింది, ఈ ప్రభుత్వం అప్పులు చేస్తూనే ఉంది. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పేద రాష్ట్రం అనేది ఖచ్చితం. కానీ ఆంధ్రప్రదేశ్లో పాలకులు పేదవాళ్ళు కాదు. ఆంధ్రప్రదేశ్లో గతంలో పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ వీళ్ళు మాత్రం పేదవాళ్ళు కాదు. రెండు వేల ఇరవై మూడులో ఏడీఆర్ రిలీజ్ చేసిన రిపోర్ట్ ప్రకారం దేశంలో రిచెస్ట్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. రెండు వేల ఇరవై మూడు లాస్ట్ ఇయర్ రిపోర్ట్స్ ప్రకారం దేశంలో రిచెస్ట్ సీఎం. ఇప్పుడు రిలీజ్ చేసిన లెక్కల ప్రకారం దేశంలో రిచెస్ట్ సీఎం చంద్రబాబు నాయుడు గారు. సో రాష్ట్రానికి గర్వకారణమేగా, పాలకులు గర్వకారణం, కానీ రాష్ట్రం చూస్తే అట్లా ఉంది. ఈయన ఆస్తులేమో దాదాపుగా తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లు అని నిన్న రిపోర్ట్లో చెప్పారు. ఈయన ఆస్తులు దాదాపుగా ఐదు వందల ముప్పై కోట్లు, ఐదు వందల యాభై కోట్లు అని, ఐదు వందల చిల్లర సమ్. ఈయన కూడా మొత్తం మీద అంటే ఆన్ దేశం మొత్తం మీద రిచెస్ట్ సీఎంని ఉన్న రాష్ట్రం మందే రిపోర్ట్ ప్రకారం. అయితే ఈ ఆస్తులు ఎలా పెరుగుతున్నాయి? దీని మీద వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు దేశంలో ధనిక సీఎం జగన్ అనే వార్త వచ్చినప్పుడు టీడీపీ వాళ్ళు దాన్ని బాగా వాడుకున్నారు. ఇప్పుడు టీడీపీ కూటమి అధికారంలో ఉంది. సో దేశంలో ధనిక సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నప్పుడు వైసీపీ వాళ్ళు దాన్ని బాగా వాడుకుంటున్నారు. ఎవరు అమాయకులండి? ఈయన ధనికుడే, ఆయన ధనికుడే. ఈయనకు వందల కోట్ల ఆస్తులు ఉన్నాయి, ఆయనకు వందల కోట్ల ఆస్తులు ఉన్నాయి. సో దీని మీద అనవసరమైన పొలిటికల్ రచ్చ. చూడండి మీరు ఒకసారి, Y S Jaganmohan Reddy India's wealthiest C M ఐదు వందల పది కోట్లు. Andhra Pradesh chief minister Y S Jaganmohan Reddy is the richest C M in the country with assets of five ten crore, while his Odisha counterpart Naveen Patnaik in the third richest అని చెప్పి అరవై మూడు కోట్లు అని చెప్పి అక్కడ ఏడీఆర్ ఇచ్చిన రిపోర్ట్స్ లాస్ట్ ఇయర్, ఇది ఏప్రిల్ పదమూడు రెండు వేల ఇరవై మూడులో వచ్చిన రిపోర్ట్ ప్రకారం ఇది. ఇప్పుడు హిందుస్థాన్ టైంలో వచ్చింది, మొత్తం మనందరం చూస్తున్నాం. Richest chief minister in India has a net worth nine thirty crore. He is not from B J P. Andhra Pradesh Andhra C M Naidu has more than nine thirty crore in total assets as per A D R అని చెప్పి సెకండ్ హైయెస్ట్ ఏమో పెమా ఖండు మూడు వందల ముప్పై రెండు కోట్లు. ఫస్ట్ హైయెస్ట్ హైయెస్ట్కి సెకండ్ హైయెస్ట్కి దాదాపుగా ఆరు వందల కోట్ల తేడా ఉంది. మిగిలిన ముఖ్యమంత్రుల అందరి ఆస్తులు కలిపినా చంద్రబాబు నాయుడు గారి ఆస్తులు అంత లేవంట.
చూసారా, ఇది నేషనల్ మీడియాలో వచ్చిన వార్తలు. సో దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుంది, మన రాష్ట్రంలో రిచెస్ట్ సీఎంలు ఉన్నారు, కానీ రాష్ట్రం మాత్రం వారం వారం అప్పులు చేయాల్సిందే, ప్రతిదానికి అప్పులు చేయాల్సిందే. ఇప్పుడు సరే, ఈ ఆస్తులు ఎలా పెరుగుతున్నాయి, గత రెండు ఎన్నికల్లో వీళ్ళు పెట్టిన అఫిడవిట్లు ఒకసారి చూద్దాం. సింపుల్గా అంటే ఇదేదో ఆస్తులు ఇమీడియట్గా వచ్చేసాయా, ఏది ఈ రోజుకి ఈ రోజు వచ్చేసాయా, నిన్నటికి నిన్న వచ్చాయా, కాదు కదా. ఒకసారి మీరు చంద్రబాబు నాయుడు గారిది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల అఫిడవిట్, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల అఫిడవిట్లో ఆయన చూపించిన ఆస్తుల లెక్క ఒకసారి చూద్దాం. ఈ రిపోర్ట్స్ మీరు కూడా తీసుకోవచ్చు. ఎలా తీసుకోవచ్చు అనేది చెప్తా. దేశంలో ఏ పొలిటీషియన్ ఆస్తులైనా సరే మీరు చూడొచ్చు. ఏది ఆ ఏడీఆర్ రిలీజ్ చేసే వరకు మనం వెయిట్ చేయక్కర్లా. ఇదేదో ఈ రోజే వచ్చిన బ్రేకింగ్ న్యూస్ సెన్సేషన్ ఏమీ కాదు. ఇదిగోండి, ఎన్నికల అఫిడవిట్లో ఆయన చూపించిన ఆస్తులు ఇవి. గ్రాస్ టోటల్ వాల్యూ ఎనిమిది వందల పది కోట్ల ముప్పై ఏడు లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల తొమ్మిది రూపాయలు. ఇది మూవబుల్ ప్రాపర్టీస్, చరాస్తులు అంటారు తెలుగులో. మూవబుల్ ప్రాపర్టీస్ వాల్యూ ఎనిమిది వందల పది కోట్ల ముప్పై ఏడు లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల తొంభై రూపాయలు ఆయన అఫిడవిట్లో చూపించారు. ఎన్నికల అఫిడవిట్, ఆరు నెలల కిందట జరిగిన ఎన్నికల అఫిడవిట్లో. ఇమ్మూ ఇమ్మూవబుల్ ప్రాపర్టీస్ చూసుకుంటే, అంటే స్థిర ఆస్తులు చూసుకుంటే, స్థిరంగా ఉండే ఆస్తులు ఇవి దాదాపుగా ముప్పై ఆరు కోట్ల ముప్పై ఒక్క లక్షల ఉన్నాయన్నమాట. ఇవి అంటే చంద్రబాబు నాయుడు గారు అఫీషియల్గానే చూపించారు. ఇదే చంద్రబాబు నాయుడు గారు మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎంత ఆస్తులు చూపించారో చూద్దాం. ఇదిగోండి, ఇది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల అఫిడవిట్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చూసుకుంటే వెళ్ళు వెళ్ళు పైకి వెళ్ళి ఇంకెళ్ళు కేసులు కేసులు సెక్షన్లు మూవబుల్ అసెట్స్ ఇదిగోండి ఇక్కడ వచ్చాయి. కంపెనీలు, ఆయన షేర్లు, ఆయన ఇన్వెస్ట్మెంట్లు, ఆయన మొత్తం గోల్డ్, డబ్బులు అంతా కలిపి చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన చూపించింది ఐదు వందల డెబ్భై మూడు కోట్లు. ఐదు వందల డెబ్భై మూడు కోట్ల ఆస్తులు ఉన్నట్టు ఆయన చూపించారు ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో. అంటే ఇద్దరిది కలిపి, సెల్ఫ్ అండ్ స్పౌస్ ఇద్దరిది కలిపి లెక్క ఇది. ఆయన ఒక్కడిదే అయితే ఆయన చూపించింది నలభై ఏడు కోట్లు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నలభై ఏడు కోట్ల కాదు, నలభై ఏడు లక్షలు, నలభై ఏడు లక్షల ముప్పై ఎనిమిది వేల అరవై ఏడు రూపాయలే చూపించాడు ఆయన రెండు వేల పంతొమ్మిదిలో. ఏదో విడ్డూరంగా ఉంది, ఒకసారి చూడండి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన ఆస్తులు నలభై ఏడు లక్షల ముప్పై ఎనిమిది వేల అరవై ఏడు రూపాయలు. భువనేశ్వర్ గారు ఆస్తులు ఐదు వందల డెబ్భై మూడు కోట్ల ఎనభై ఏడు లక్షల పదిహేడు వేల నాలుగు వందల ముప్పై నాలుగు రూపాయలు.
ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కూడా ఆయన చూపించింది మనం ఒకసారి చూస్తే నాలుగు లక్షల ఎనభై వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది రూపాయలు. ఇక్కడ కూడా ఆయన పేరిట ఉన్న ఆస్తులు ఏది రెండు వేల ఇరవై నాలుగు అఫిడవిట్లో, అంటే ఇద్దరివి కలిపే లెక్కేస్తారు. సాధారణంగా ఎన్నికల అఫిడవిట్లో ఏంటంటే భార్యవి కూడా కలిపే లెక్కేస్తారు, ఇద్దరు ఆస్తులు వాళ్ళ ఆస్తుల కిందే కదా, భార్య పేరిట పెట్టినా సరే. సో అట్లా చూసుకుంటే ఇదిగోండి సెల్ఫ్ అండ్ భువనేశ్వర్ గారి ఆస్తులు చూసుకుంటే సెల్ఫ్ అంటే నాలుగు లక్షల ఎనభై వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది రూపాయలే చంద్రబాబు నాయుడు గారు. కానీ భువనేశ్వర్ గారి ఆస్తులేమో ఎనిమిది వందల పది కోట్ల ముప్పై ఏడు లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల తొమ్మిది రూపాయలు. మొత్తం కలిపే లెక్క వేయాలి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి లెక్క చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిది ఇది ఎప్పుడు ఇది చూద్దాం, ఎప్పుడు ఇది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయానికి జగన్మోహన్ రెడ్డి గారు చూపించిన ఆస్తులు ఇద్దరివి కలిపి జగన్మోహన్ రెడ్డి గారు ఏమో మూడు వందల ముప్పై తొమ్మిది కోట్ల ఎనభై తొమ్మిది లక్షల నలభై మూడు వేల మూడు వందల యాభై రెండు రూపాయలు, భారతి గారు ఏమో తొంభై రెండు కోట్ల యాభై మూడు లక్షల నలభై తొమ్మిది వేల మూడు వందల యాభై రెండు. ఇద్దరు కలుపుకుంటే సుమారుగా నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్ల వరకు, నాలుగు వందల ముప్పై కోట్ల వరకు ఉండొచ్చు. నాలుగు వందల ముప్పై కోట్ల వరకు ఇద్దరే కలుపుకుంటే ఇది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. ఇదే జగన్మోహన్ రెడ్డి గారిది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల టైమింగ్ ఆయన చూపించిన ఆస్తులు చూసుకుంటే నాలుగు వందల ఎనభై మూడు కోట్ల ఎనిమిది లక్షల ముప్పై ఐదు వేల ఆరు అరవై నాలుగు రూపాయలు ఆయనవి. భారతి గారు ఏమో నూట పంతొమ్మిది కోట్ల ముప్పై ఎనిమిది లక్షల ఏడు ఏడు వేల నూట పం నూట తొంభై మూడు రూపాయలు. ఇద్దరు కలుపుకుంటే సుమారుగా అరౌండ్ ఒక ఆరు వందల ఐదు కోట్లు, ఆరు వందల మూడు కోట్ల వరకు ఉంటుందన్నమాట ఇద్దరిది కలిపితే. సో ఇక్కడ ఎవరికి ఆస్తులు ఏమీ తక్కువ లేదు, ఇద్దరివి కూడా ఇద్దరివి కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చూసినా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చూసినా సరే ఆస్తులు వందల కోట్లలోనే ఉన్నాయి. కాబట్టి ఏదో ఏడీఆర్ ప్రకటించిన వెంటనే ఇదేదో సంచలనం, ఇదేదో పెద్ద సెన్సేషను అని చెప్పి వైసీపీ వాళ్ళు టీడీపీని ట్రోల్ చేయాల్సిన అవసరం లేదు, చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేయాల్సిన అవసరం లేదు. ఈవెన్ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన ఆస్తులు చూపించినప్పుడు అప్పుడు కూడా పెద్దగా టార్గెట్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ కామన్ పాయింట్ ఏంటంటే ఇద్దరికీ వందల కోట్ల ఆస్తులు ఉన్నమాట వాస్తవం. ఇద్దరు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా కొన్ని దశాబ్దాల కింద నైన్టీన్ సెవెంటీస్ నైన్టీన్ ఎయిటీస్లో చాలా సాధారణ రైతు కుటుంబం నుంచి మధ్యతరగతి ఫ్యామిలీ నుంచి వచ్చిన మాట వాస్తవం. ఇప్పుడు వందల కోట్లకు వెళ్ళిన మాట వాస్తవం.
ఎలా వెళ్ళారంటే హెరిటేజ్ కంపెనీ, పాల డైరీ అని చెప్తారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా, వాళ్ళకు కూడా నైన్టీన్ ఎయిటీస్ నైన్టీన్ నైంటీస్లో పెద్దగా ఆస్తులు లేవు. ఈవెన్ రెండు వేల నాలుగు ఎన్నికల టైంలో అయితే ఆస్తులు అమ్ముకొని మరీ ఎన్నికలకు వెళ్ళారు అని కూడా చెప్పుకుంటారు. మరి వాళ్ళు కూడా రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది నాటికి వందల కోట్లకి ఎలా వెళ్ళారు? సో అది కూడా పాయింట్. ఇద్దరూ కూడా మధ్యతరగతి నుంచి వచ్చిన వాళ్ళే, ఇద్దరు కూడా సాధారణ రైతు బిడ్డలే, ఇద్దరు కూడా ఇప్పుడు వందల కోట్లకు వెళ్ళారు. కాబట్టి ఒకరిదొకరు చింపుకోవడం మానేసి ఎవరి కాళ్ళు కప్పుకొని ముసుగు వేసుకొని ఉండడం మంచిదన్నమాట. రెండు పార్టీలకి కూడా ఆయా అధినేతలు ఇద్దరికి కూడా ఉండాల్సినవి ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారి చరిత్ర ఇంటర్నేషనల్. పాపం పుష్ప వన్ సినిమా చంద్రబాబు నాయుడు గారు అయితే పుష్ప టూ సినిమా జగన్మోహన్ రెడ్డి గారు అనుకోవచ్చు, ఇంటర్నేషనల్ అనమాట. ఎందుకంటే ఆయన మీద ఉన్న సిబిఐ కేసులు, ఆయన మీద ఆల్రెడీ నమోదైన ఎఫ్ఐఆర్లు, ఆయన మీద ఆల్రెడీ సిబిఐ వాళ్ళు చూపించిన ఛార్జ్ షీట్లు అవన్నీ చూసుకుంటూ వేల కోట్లకు పడగలెత్తినట్టు ఆయన. అయితే అవన్నీ ఆయన పేరు మీద ఉన్నాయా, రకరకాల పేర్ల మీద ఉండొచ్చు కాక. సో ఒకరినొకరు పెద్దగా టార్గెట్ చేసుకోవాల్సిన పని లేదు. దేశంలో మనం సాధించిన ప్రగతి ఏంటయ్యా అంటే మన రాజకీయ నాయకులు ధనవంతులు అవుతున్నారు, మన రాష్ట్రం పేద రాష్ట్రం అవుతుంది, మన రాష్ట్రం అప్పుల పాలు అవుతుంది, మన రా రాజకీయ నాయకుల ఆస్తులు పెరుగుతున్నాయి. అది మనం సాధించిన ఘనత. తలసరి ఆదాయం దేశం మొత్తం మీద ఒక లక్ష లక్ష ఎనభై ఐదు వేలు ఉంటాయి తలసరి ఆదాయం. మన రాష్ట్ర ముఖ్యమంత్రుల తలసరి ఆదాయం ఏమో సుమారుగా పదిహేను లక్షలు ఇరవై లక్షలు ఉందన్నమాట. సరే, మళ్ళీ యాక్చువల్లీ ఈ రిపోర్ట్స్ ఎలా డౌన్లోడ్ చేయాలని చాలామంది అడగొచ్చు. చాలా సింపుల్, మీ అందరికీ E C I dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. దానికంటే ఎందుకు గూగుల్లోకి వెళ్ళండి. గూగుల్ ఓపెన్ చేసి ఈసీఐ అఫిడవిట్స్ అని కొట్టండి. Candidate affidavit election commission of India అని ఓపెన్ అవుద్ది, అది ఓపెన్ చేయండి. ఇక్కడ మీరు ఎలక్షన్ ఓపెన్ చేయండి. ఏ ఎన్నిక, జనరల్ ఎలక్షన్ రెండు వేల ఇరవై నాలుగా లేదా జనరల్ ఎలక్షన్ రెండు వేల పంతొమ్మిదా అనేది ఓపెన్ చేయండి. ఇదిగో జనరల్ ఎలక్షన్ రెండు వేల ఇరవై నాలుగు నేను సెలెక్ట్ చేశాను. Election type A C P C, assembly constituency, parliament constituency. Assembly constituency అయితే అసెంబ్లీ అభ్యర్థులు కనిపిస్తారు. ఇక్కడ స్టేట్ సెలెక్ట్ చేయండి, ఇక్కడ ఫేజ్ సెలెక్ట్ చేయండి, ఇక్కడేమో కాన్స్టిట్యుయెన్సీ సెలెక్ట్ చేయండి. మీకు ఎవరు ఆస్తులు కావాలంటే వాళ్ళ ఆస్తులు, ఇదిగో ఏలూరు కావాలంటే ఏలూరు, ఫిల్టర్ చేయండి. అక్కడ పోటీ చేసిన వాళ్ళ పేర్లు వస్తాయి, వాళ్ళ తాలూకా అఫిడవిట్లు వస్తాయి. ఇదిగో బండి వెంకటేశ్వరరావు, బడేటి రాధాకృష్ణయ్య, వ్యూ మోర్ కొట్టండి. ఇక్కడ అఫిడవిట్ ఉంటుంది, డౌన్లోడ్ కొట్టండి. అఫిడవిట్ డౌన్లోడ్ చేస్తే ఇదిగో డౌన్లోడ్ అవుద్ది. డౌన్లోడ్ అయిన తర్వాత పీడిఎఫ్ వస్తుంది, ఓపెన్ చేసి చూసుకోండి. అట్లా ప్రతి ఒక్కరికి కూడా రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల నుంచి అఫిడవిట్లు నెట్లో ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారి ఆస్తి ఎంత, రెండు వేల నాలుగు ఎంత, రెండు వేల తొమ్మిది ఎంత, ఈయన అఫీషియల్గా ఈసీఐలో చూపించిన ఆస్తి ఎంత అనేది మీరు చూడొచ్చు. కాబట్టి ఇది ఏడీఆర్ రిపోర్ట్ వచ్చే వరకు మనం వెయిట్ చేయక్కర్లా. దేశంలో ఉన్న ప్రతి ఒక్క రాజకీయ నాయకుడి ఆస్తి కూడా ఈసీఐ వెబ్సైట్లో ఉంటుంది. Thank you.